వావ్, ఈ కాయలు అయితే మీరు ఎప్పుడైనా చూసారా? అలాగే టేస్ట్ కూడా చేశారా? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. విలేజ్లో ఉన్నా కూడా. దీని టేస్ట్ అయితే బంక బంకగా ఉంది, స్వీట్గా ఒగురుగా ఉందన్నమాట. నా ఎక్స్ప్రెషనే చెప్పేస్తుంది మీకు ఎలా ఉందో. మేమైతే ఇంకా అలా సరదా బయటికి వచ్చేసాను అనమాట. సో నాకు ఈ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం కదా. చూడండి, నా ఫేవరెట్ పింక్ అనమాట, థిక్ పింక్ అనమాట. ఇది చాలా బాగుంది. అక్కడ వాళ్ళు పీక్కోమన్నారు, సో నేనైతే పీక్కొని దాని స్మెల్ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. అసలు బయటికి నేను ఎందుకు వచ్చానో చెప్పలేదు కదా. సో అలా వెళ్తూ వెళ్తూ అక్కడ రాజశేఖర్ గారి బొమ్మ, అలాగే ఇంకా ఇంకొకటి ఉంది, అది మన భారత రాజ్యాంగాన్ని రాసిన వారన్నమాట, అంబేద్కర్ గారు. ఇంకా ఫైనలీ మా విలేజ్లో ఈ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా నేనైతే ఇంటికి వెళ్తున్నాను. అసలు బయటికి నేను ఎందుకు వచ్చాను ఏంటి అంటే, ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సో కూలోళ్ళ కోసం వచ్చాను పీకడానికి. అలా అలా వెళ్తూ ఉన్నాను. ఇంకా మా పక్కింటి పాప ఉంది కదా, నాకు ఎవరో ఇచ్చిన దాన్ని తను లాగేసుకొని ఎంత ఎంజాయ్ చేస్తుందో చూడండి. రాక్షసి.